యోహాను సువార్త
యోహాను సువార్త 20వ అధ్యాయము 11వ వచనం
20వ అధ్యాయము 11వ వచనం నుండి 21వ అధ్యాయము
21వ అధ్యాయం 2వ వచనం.
2వ వచనం వరకు. అయితే మరియా సమాధి బయట నిలిచి
అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను.
ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు
ఆమె ఏడ్చుచు
సమాధిలో వంగి చూడగా
సమాధిలో వంగి చూడగా
తెల్లని వస్త్రములు ధరించిన
తెల్లని వస్త్రములు ధరించిన
ఇద్దరు దేవదూతలు
ఇద్దరు దేవదూతలు
యేసు దేహము ఉంచబడిన స్థలములో
యేసు దేహము ఉంచబడిన స్థలములో తలవైపున ఒకడును
తలవైపున ఒకడును కాళ్ల వైపున ఒకడును
కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనబడెను.
కూర్చుండుట కనబడెను. వారు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావని
వారు, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగగా, ఆమె,
ఆమెను అడుగుగా, ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకుని పోయిరి,
నా ప్రభువును ఎవరో ఎత్తుకుని పోయి
ఆయనను ఎక్కడ ఉంచిరో
ఆయనను ఎక్కడ ఉంచిరో
నాకు తెలియలేదని చెప్పెను.
నాకు తెలియలేదని చెప్పెను.
ఆమె ఈ మాట చెప్పి
ఆమె ఈ మాట చెప్పి
వెనుక తట్టు తిరిగి
వెనుక తట్టు తిరిగి
యేసు నిలిచియుండుట చూచెను గాని
యేసు నిలిచి ఉండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు.
ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు?
ఎందుకు ఏడ్చుచున్నావు?
ఎవనిని వెతుకుచున్నావు
ఎవరిని వెతుకుచున్నావు
అని ఆమెను అడుగుగా, ఆమె ఆయన తోటమాలి అనుకుని,
ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా,
అయ్యా, నీవు ఆయనను మోసుకుని పోయిన ఎడల
నీవు ఆయనను మోసుకుని పోయిన ఎడల
ఆయనను ఎక్కడ ఉంచితివో
ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పు,
నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకుని పోదునని
నేను ఆయనను ఎత్తుకుని పోదునని చెప్పెను.
చెప్పెను. యేసు ఆమెను చూచి,
యేసు ఆమెను చూచి, మరియా అని పిలిచెను.
మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి
ఆమె ఆయన వైపు తిరిగి
ఆయనను హెబ్రీ భాషతో
ఆయనను హెబ్రీ భాషతో రబ్బూని అని పిలిచెను.
రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము.
ఆ మాటకు బోధకుడని అర్థము.
యేసు ఆమెతో,
యేసు ఆమెతో,
నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక
నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు.
నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి,
అయితే నా సహోదరుల వద్దకు వెళ్ళి, నా తండ్రి మీ తండ్రి నా దేవుడు మీ దేవుడునైనా
నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైనా వాని యొద్దకు ఎక్కిపోవుచున్నానని
వాని యొద్దకు ఎక్కిపోవుచున్నాను వారితో చెప్పమనెను.
వారితో చెప్పుమనెను. మగ్దలేనే మరియ వచ్చి,
మగ్దలేనే మరియ వచ్చి,
నేను ప్రభువును చూచితిని,
నేను ప్రభువును చూచితిని,
ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని
ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు తెలియజేసెను.
శిష్యులకు తెలియజేసెను. ఆదివారము సాయంకాలమున
సాయంత్రమున శిష్యులు
శిష్యులు యూదులకు భయపడి
యూదులకు భయపడి
తాము కూడియున్న ఇంటి తలుపులు మూసుకుని ఉండగా
కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకుని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి
యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని
మీకు సమాధానం కలుగునుగాక అని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. ఆయన అలాగూ చెప్పి
ఆయన అలాగూ చెప్పి వారికి తన చేతులను ప్రక్కన చూపగా
వారికి తన చేతులను ప్రక్కను చూపగా ప్రక్కను చూపగా
ప్రక్కను చూపగా శిష్యులు
శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి.
ప్రభువును చూచి సంతోషించిరి.
అప్పుడు యేసు మరలా మీకు సమాధానము కలుగునుగాక,
అప్పుడు యేసు మరలా మీకు సమాధానము కలుగునుగాక.
తండ్రి నన్ను పంపిన ప్రకారము
తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను మిమ్మను పంపుచున్నానని వారితో చెప్పెను.
నేనును మిమ్మును పంపుచున్నానని వారితో చెప్పెను. ఆయన ఈ మాట చెప్పి
ఆయన ఈ మాట చెప్పి
వారి మీద ఊది
వారి మీద ఊది
పరిశుద్ధాత్మను పొందుడి.
పరిశుద్ధాత్మను పొందుడి.
మీరు ఎవరి పాపములు క్షమింతురో
మీరు ఎవరి పాపములు క్షమింతురో
అవి వారికి క్షమింపబడును.
అవి వారికి క్షమింపబడును.
ఎవరి పాపములు మీరు నిలిచియుండనిత్తురో
ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండునని వారితో చెప్పెను.
అవి నిలిచియుండునని వారితో చెప్పెను. యేసు వచ్చినప్పుడు
యేసు వచ్చినప్పుడు
12 మందిలో ఒకడైన
12 మందిలో ఒకడైన
దిదుమా అనబడిన తోమా
దిదుమా అనబడిన తోమా
వారితో లేకపోయెను.
వారితో లేకపోయెను.
గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని
గనుక తక్కిన శిష్యులు నేను ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా,
అతనితో చెప్పగా, అతడు నేను ఆయన చేతులలో
నేను ఆయన చేతులలో
మేకుల గురుతును చూచి
మేకుల గుర్తును చూచి నా వ్రేలు
నా వ్రేలు ఆ మేకుల గురుతులో పెట్టి
ఆ మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి
నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని
ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను.
నమ్మనే నమ్మనని వారితో చెప్పెను. 8 దినములైన తరువాత
8 దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా
ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను.
లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను.
తలుపులు మూయబడి ఉండగా
తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి
యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అనెను.
మీకు సమాధానము కలుగునుగాక అనెను.
తరువాత తోమాను చూచి
తరువాత తోమాను చూచి నీ వ్రేలు ఇటు చాచి
నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము,
నా చేతులు చూచుము,
నీ చెయ్యి చాచి
నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచి
నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక
అవిశ్వాసివి కాక
అవిశ్వాసి కాక
విశ్వాసివై ఉండుమనెను.
విశ్వాసివై నమ్ము.
విశ్వాసివై ఉండుమని.
అందుకు తోమా
అందుకు తోమా
అందుకు తోమా
ఆయనతో,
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 నా ప్రభువా,
నా ప్రభువా,
ప్రభువా,
నా దేవా అనెను.
నా దేవా అనెను.
దేవాని
యేసు, నీవు నన్ను చూచి
యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి.
నమ్మితివి. చూడక నమ్మిన వారు
చూడక నమ్మిన వారు ధన్యులు ధన్యులని అతనితో చెప్పెను.
ధన్యులని అతనితో చెప్పెను.
చెప్పండి.
మరియు అనేకమైన
మరియు అనేకమైన
మరియు అనేకులైన
ఇతర సూచక క్రియలను
ఇతర సూచక క్రియను
క్రియలు
యేసు తన శిష్యుల ఎదుట చేసెను.
యేసు తన శిష్యుల ఎదుట చేసెను.
అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు గాని
అవి ఈ గ్రంథమందు రాయబడి ఉండట్లేదు కానీ
కానీ
యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని
యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని
కుమారుడైన క్రీస్తు అని
మీరు నమ్మునట్లును,
మీరు నమ్మునట్లును,
నమ్మునట్లు,
నమ్మి ఆయన నామమందు
నమ్మి ఆయన నామమందు
ఆయన నామమందు జీవము
జీవము పొందునట్లును
జీవము పొందునట్లును
పొందినట్లు
ఇవి వ్రాయబడెను.
ఇవి రాయబడెను.
రాయబడెను.
యోహాను సువార్త
యోహాను సువార్త
యోహాను సువార్త
21వ అధ్యాయము.
21వ
21.
అటు తరువాత యేసు తిబెరియ సముద్ర తీరమున
అధ్యాయం. అటు తర్వాత యేసు తిబెరయ సముద్ర తీరమున
శిష్యులకు మరలా
శిష్యులకు మరలా
తన్ను ప్రత్యక్షపరచుకొనెను.
తన్ను ప్రత్యక్షపరచుకునెను.
ఆయన తన్ను ప్రత్యక్షపరచుకునే విధమేదనగా,
ఆయన తన్ను ప్రత్యక్షపరచుకునే విధమేమనగా,
సీమోను పేతురును,
సీమోను పేతురును,
సీమోను పేతురును,
దిదుమ అనబడిన తోమాయు,
దిదుమ అనబడిన తోమాయు,
తోమాయు,
గలిలయలోని కానా అను ఊరివాడగు గలిలయలోని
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 కానా అను ఊరివాడగు
కానా వరకు
కానా అను ఊరివాడగు నతనయేలును,
నతనయేలును, జెబెదయి కుమారులును
జెబెదయి కుమారుడును
వారు
ఆయన శిష్యులలో
ఆయన శిష్యులలో
మరి ఇద్దరును
మరి ఇద్దరును కూడి
కూడియుండిరి.
కూడి ఉండిరి.
ఉండిరి.